మనకు మిద్దె తోటలల్లో ఇట్లా వంతే మంచిగా ఉంటుండే కదా. పండదు పండదు, ఎందుకంటే మనం మిద్దె తోటలలో ఎంత మట్టి వేస్తామని. ఎండ కొడుతుంది, పొద్దునొత్తామంటే వంట చేయాలి, వంట చేయకపోతే కడుపు ఊకోదు. నిజంగా ఇట్లా పంట రావడం అంటే మన అదృష్టమే కదా. ఎంత కష్టపడ్డా ఒక్కొక్కసారి రాదు. ఇక్కడ అరటి చెట్టు ఉంది, అరటి చెట్టు కింద జర హాయిగా ఉందన్నమాట. ఎండలో తెంపినే కదా ఇప్పటిదాకా, ఇంక ఇప్పుడు నీడకొచ్చి తెంపుతున్నా, చల్లగుంది. ఈ చిక్కుడుకాయనేమో తెంపినా కొద్దిగా అనిపిస్తుంది. నేనేం చేతు, ఇగో ఇక్కడైతే ఈ గొల చూడండి, గొలని గొల, చిక్కుడు గొల, పావు కేజీ గొల, ఒక్కొక్క గొల చూస్తారు కదా. ఇప్పుడు ఒక బుట్టి నిండింది, మళ్ళీ ఈ బుట్టి నిండింది, ఇంకా ఉంది చిక్కుడుకాయ. ఈసారి ఎండైనా తట్టుకొని పట్టు వీడని విక్రమార్కుల్లా చెట్టు కాయంతా తెంపేస్తా. వావ్, ఎంతగానో ఉంది, ఇంకా ఒడుస్తూనే లేదు మన తాన. నాకు తెలిసి నా మీద కక్ష కట్టిందా అంటే, కక్ష అంటే మేము కాసి చూపిస్తాము నువ్వు తెంపి చూపిస్తావా అనే విధంగా కక్ష కట్టినట్టుంది మా చిక్కుడు చెట్టు. ఓయమ్మో, ఎంతగానో తెంపుంది నేను, ఇదంతా కాయనే ఉంది. సార్ నేను వీడియో తీస్తాను, నువ్వు చిక్కుడుకాయ తెంపవా, నాకు యాస వస్తుంది. హాయ్ అండి, అందరికీ నమస్తే, పెరటి తోటకు స్వాగతం. ఈరోజు పెరటి తోటలో మళ్ళీ చిక్కుడుగాయ, పొప్పాయలు, ఆకుకూరలు, ఇంకా ఎన్నో రకాల కూరగాయలు ఉన్నాయి. అవన్నీ తెంపేసుకుందాం పదండి. చూడండి, మళ్ళీ చిక్కుడు చెట్టుకు చిక్కుడుగాయ గుత్తులు గుత్తులుగా, మళ్ళీ కేజీల కొద్దే వస్తుంది ఈరోజు చిక్కుడుగాయ. ఇంకా మళ్ళీ ఈరోజు ఇట తెంపుకుందాం. పదిహేను రోజుల క్రితం ఐదు కేజీల చిక్కుడుగాయ తెంపినా మళ్ళీ ఈరోజు ఎంత వస్తుంది అనేది మనం తెంపితే గానీ తెలియదు. చూస్తురు కదా, మళ్ళీ గుత్తులు గుత్తులుగా. చాలా మంది విత్తనాలకు వదలమన్నారు, విత్తనాల కోసం వదలవలసిన అవసరం లేదు. ఎందుకంటే మనం తెంపగా మిగిలిందే మస్తు విత్తనాలు వస్తాయి అన్నమాట. ఒక్క విత్తనం తోటి ఎన్ని కేజీల చిక్కుడుకాయలు తెంపుతున్నామో చూస్తురు కదా మీరే.
ఇంకా ఇక్కడైతే చూడండి, ఇక చూడండి, అసలు నాకే తారీఫేస్తుంది ఇంత చిక్కుడుగాయ వస్తుందా ఈ చిక్కుడుగాయ చెట్టుకు అని. మీరు ఏం ఫర్టిలైజర్లు ఇస్తుర్రు అని మీరు అనుకోవచ్చు. ఫర్టిలైజర్ అయితే ఇచ్చిందే లేదు, విత్తనం పెట్టి నీళ్ళు పోసుడే ఉంది ఈడైతే. కాకపోతే నేలలో బలం చాలా ఉందన్నమాట. ఇంకొకటి, మొక్క వేరు నేలలోకి ఎంత పోతే అంత నేలలో నుంచి అంత పోషకాలను తీసుకుంటది అనమాట. మనం పోషకాలు ఇవ్వవలసిన అవసరమే లేదు నేలలో పెట్టిన మొక్కకి. ఒకటి రెండు సార్లు ఇస్తే చాలు. ఇక చూడండి, మొత్తం పొప్పరి చెట్టుకు అక్కపోయింది తీగ. ఆ లాస్ట్ నుంచి ఈ లాస్ట్కి వచ్చింది చూడండి తీగ. ఆ లాస్ట్ ఇంచుమించు ఆ జామ చెట్టు దగ్గర ఉంది. ఇక్కడ గిటున్నాయి గొల్లలు. ఇక్కడ తీగ చూడండి, పోయినసారి ఆ గోడ మీద ఉంటే అంత జర ఇట్లా గుంజేసినాం కదా, గుంజేసేసరికి ఇక్కడ అంతా కిందికి ఒరిగిపోయింది చూడండి. ఇగో మస్తు బరువు ఉంది దీన్ని లేపడానికి. ఇంకా దొండ చెట్టు అయితే ఎక్కడ వాయినా చూడండి, మట్టు మాయం అయిపోయాయి. అంటే మొదలు లేకుండా తీసేసినాం కదా, చాలా కుప్పలు కుప్పలుగా అయ్యిందని పాపం బాధ పడ్డదో ఏమో, ఇంకా నన్ను ఇట్లా చేస్తారా అని చెప్పి మొత్తం కనిపించకుండానే పోయింది. నాకే బాధ అవుతుంది అట్లా చేసేది కాకుండానో ఏమో. మంచిగా కాపిచ్చే వాటిని కాపీయనీయకుండా ఎక్కువైందని చెప్పి పీకేస్తి. ఇప్పుడు దొండకాయలు కరువైనాయి. ఇప్పుడు సేమ్ చిక్కుడుకాయ పరిస్థితి గిట అంతే చూడండి, మస్తు కాస్తుందని మొన్న గోడ మీదకించి అంతా తీగ గుంజి గుంజి వేసినాము. ఇక ఈ తీగ అంతా ఇట్లా అడ్డం పడింది. ఇంకా కాయ గిట తెంపనీకి వస్తలేదు చూడండి. ఇగో గొల్లలు గొల్లలు కాయ, పక్కా గంట పడుతుంది ఇప్పుడు ఈ చిక్కుడుగా ఎంత తెంపేసరికి. ఎంత ఇంత పొడుగో చూడండి. ఇంకా చూడండి గుత్తులు గుత్తులే, ఎక్కడ చూడు గుత్తులే. ఇంకా పూత ఉంది. నేను ఇంకోసారి రెండు సార్లకు వస్తుంది అనుకున్నా, అమ్మో ఎక్కడొస్తుంది, చాలానే వస్తట్టుంది.
మనకు మిద్దె తోటలల్లో ఇట్లా వంతే మంచిగా ఉంటుండే కదా, పండదు పండదు. ఎందుకంటే మనం మిద్దె తోటలలో ఎంత మట్టి వేస్తామని. ఇది నేల ఇష్టం వచ్చినట్టు వెళ్ళిపోద్ది. కుండీలలోనేమో ఆ వేరు అనేది అట్లే ముదురుకుంటది అనమాట, చుట్టుగా ఒక బందీ అయిపోద్ది. ఇక్కడ అట్లా కాదు, స్వేచ్ఛగా వెళ్ళిపోయి ఇట్లా కాపు అనేది ఇస్తుంది. ఇగో ఇక్కడ గిట్టుంది చూడండి. దేవుడా ఎండ కొడుతుంది. పొద్దునొత్తామంటే వంట చేయాలి, వంట చేయకపోతే కడుపు ఊకోదు. అమ్మా, ఇంక ఇక్కడ రెడ్డు బచ్చల కూర చెట్టు ఎన్ని విత్తనాలు చూడండి, చాలా విత్తనాలు అయినాయి రెడ్డు బచ్చల కూర విత్తనాలు. ఇంట్లో పొదలు కనిపిస్తున్నాయి ఈ చిక్కుడు చెట్టు కింద. ఇక చూడండి ఎంత ఇంత పెద్దగా ఉన్నాయో రెడ్డు బచ్చల కూర విత్తనాలు, చాలా ఉన్నాయి. చిక్కుడుకాయ తెంపినాక అన్ని తెంపుతా. ఈ ఎర్ర బచ్చల కూర విత్తనాలన్నీ చిక్కుడుకాయ తెంపినాక తెంపుకోవాలి. చాలా ఉన్నాయి గొల్లలు గొల్లలు, ఎందుకంటే మనకి విత్తనాలు కావాలి కదా. ఇట్లా విత్తనం వచ్చినప్పుడే తెంపుకొని ఓ దగ్గర వేసుకుంటే మనం అడిగిన వాళ్ళకి ఇవ్వచ్చు, మనకు కావాల్సినప్పుడు వేసుకోవచ్చు. విత్తనం పోయినాక వెతకడం అంటే చాలా కష్టం, ఉన్నప్పుడే సర్దుకోవాలన్నమాట. ఇంకా ఈ ఆకంతా రాలింది చూడండి, ఈ ఆకంతా రాలి మళ్ళీ మనకు మంచిగా ఎరువులాగా తయారవుతుంది అనమాట. ఇంకా ఆల్రెడీ చిక్కుడుకాయలు ఎండి విత్తనాలు గిట్ట రెడీ అయినాయి చూడండి. ఇగో ఆ లోపలికున్న గుత్తులు మనం తెంపం కదా, తెంపకపోయేసరికి ఇక అవి ఇట్లా ఆరిపోయి ఎండిపోయి విత్తనాలు గిట్ట వచ్చినాయి చూడండి. అందుకే అంటున్నా ఇదంతా పొదలలో ఉంటాయి, మనం చెట్టు వీకేసేటప్పుడు మనకు దొరుకుతాయి అన్నమాట. ఇంకా ఇక్కడ గిట చూడండి, మొత్తం ఇటు సైడ్ గిట వాక్కొచ్చింది చెట్టు, చిక్కుడు చెట్టు. అటేమో హాన్ దాకా పోయింది, ఇటేమో ఇక్కడ వచ్చేసింది. పైన గొల్లలు పూత చూడండి అక్కడ ఎంత పూతుందో. నిజంగా ఇట్లా పంట రావడం అంటే మన అదృష్టమే కదా. ఎంత కష్టపడ్డా ఒక్కొక్కసారి రాదు, పెయిన్ వస్తుంది. పెయిన్ గిట లేదు చూడండి, స్ప్రే గిట ఏం చేయట్లేదు మేము ఇప్పటి వరకు, ఇక్కడ స్ప్రే చేసింది గిట లేదు. అంటే మొక్క ఆరోగ్యంగా పెరిగితే అన్నిటికీ తట్టుకుంటది అనమాట. అదే విచిత్రం, స్ప్రే చేసింది లేదు, ఏ పోషకాలు ఇచ్చింది లేదు, కానీ కేజీల కొద్ది చిక్కుడుకాయ మాత్రం వస్తుంది. ఇక్కడ అరటి చెట్టు ఉంది, అరటి చెట్టు కింద జర హాయిగా ఉందన్నమాట. ఎండలో తెంపినాయి కదా ఇప్పటిదాకా, ఇంక ఇప్పుడు నీడకొచ్చి తెంపుతున్నా, చల్లగుంది మన అరటి చెట్టు అయితే చల్లగా ఇస్తుంది నీడ. చాలాసేపు అయ్యాయి కదా చిక్కుడుకాయ తెంపబట్టి.
ఈ చిక్కుడుకాయనేమో తెంపినా కొద్దిగా అనిపిస్తుంది. నేనేం చేతు, ఇంకా ఈసారి గిట్ట తెంపి మళ్ళీ నలుగురికి ఇద్దాం. మా దగ్గర తినుడు తక్కువ ఉంది, పంచుడు ఎక్కువ ఉంది. నాకు దోస్తాన్ ఎక్కువే, పంట ఎక్కువే, దోస్తాన్ ఎక్కువే, అన్నీ ఎక్కువే. పోయినసారి తెంపింది ఇంచుమించు ఐదు మందికి ఇచ్చిన, ఇప్పుడు మళ్ళీ కొత్త వాళ్ళకి ఇవ్వాలి. ఎందుకంటే పోయినసారి కొంతమందికి ఇచ్చినాం, మళ్ళీ ఇప్పుడు కొంతమందికి ఇవ్వాలి కదా. ఎందుకంటే చాలా వస్తుంది. ఇట్లా చాలా వచ్చినప్పుడు ఇస్తే వాళ్ళు కూడా యాద్ చేసుకుంటారు కదా. మన తోటలో వచ్చిన చిక్కుడుకాయ టేస్ట్ అనేది వాళ్ళు కూడా చూడాలి కదా. చూస్తే వాళ్ళకి అర్థమవుతుంది కదా కదా. ఇగో ఇక్కడైతే ఈ గొల్ల చూడండి, గొల్లని గొల్ల, చిక్కుడు గొల్ల, పావు కేజీ గొల్ల, ఒక్కొక్క గొల్ల. ఎవరన్నా తెంపనీకి వస్తే బాగుండు. ఎండలు ఎవరు తెంపుతారని చెప్పి ఎవ్వరు రారు. చూస్తారు కదా, ఇప్పుడు ఒక బుట్టి నిండింది, మళ్ళీ ఈ బుట్టి నిండింది, ఇంకా ఉంది చిక్కుడుగాయ. ఇంకా ఈ బుట్టి గిట్ట అక్కడ పెట్టేసి ఇంకో బుట్టి తెద్దాం, ఎందుకంటే ఇదంతా తెంపాలి కదా, వేస్ట్ పోద్ది. తెంపి ఎవరికన్నా ఇస్తేనన్నా తింటారు. చూడండి, మళ్ళీ ఖాళీ బుట్టి తెచ్చిన, ఇప్పుడు మళ్ళీ తెంపుదాం. మళ్ళీ ఎంత వస్తుందో చూద్దురు కానీ ఎంత వచ్చేది బుట్టి నిండి వస్తుందని మనకు ఎక్కిననమాట. ఎందుకంటే ఇక్కడ చెట్టును చూస్తే తెలుస్తుంది ఎంత చిక్కుడుగా ఉందనేది. ఇక్కడ అడుగునైతే మొత్తం గొల్లలే చూడండి. మనం పై పైననే చూస్తున్నాము, అడుగు భాగం చూస్తలేము. అడుగు భాగానికి గిట మొత్తం గొల్లలే, ఏ వదలను. ఈసారి ఎండైనా తట్టుకొని పట్టు వీడని విక్రమార్కుల్లా చెట్టు కాయంతా తెంపేస్తా. ఇక చూడండి, అన్ని గొల్లలే వస్తున్నాయి. నేను ఒక్కొక్క కాయ తెంపింది లేనే లేదు చూడండి, ప్రతి ఒక్కసారికి ఒక్కొక్క గొల్ల తెంపుడే ఉంది. ఇంకా పైన అయితే గొల్లలే ఉన్నాయి. ఇంకా ఇక్కడ ఎండిపోయిన కాయలు ఉన్నాయి. ఇక్కడ ఒక గుత్తి ఉంది. ఇగో అన్ని ఎండిపోయిన కాయలు చూడండి. అయ్యో ఇరిగిపోయింది.
ఇక్కడైతే ఇంతింత పొడుగు వచ్చింది చూడండి. అయ్యో పూత గిట గొల్ల గొల్ల కట్ అయిపోయా కాయ తెంపుతుంటే. ఇక్కడ గిట గొల్లలు గొల్లలే వచ్చింది చిక్కుడుకాయ. వావ్, ఎంతగానో ఉంది, ఇంకా ఒడుస్తూనే లేదు మన తాన. నాకు తెలిసి నా మీద కక్ష కట్టిందా అంటే, కక్ష అంటే మేము కాసి చూపిస్తాము నువ్వు తెంపి చూపిస్తావా అనే విధంగా కక్ష కట్టినట్టుంది మా చిక్కుడు చెట్టు. నాకు తెంపి తెంపి పని పెడుతుంది అనమాట. అంటే మనం అంటాం కదా కాస్తలేవు కూరగాయలు కాస్తలేవు అని, మమ్మల్ని ఇట్లా అంటారా, ఇప్పుడు కాసిన తర్వాత నువ్వు తెంపి చూపి అప్పుడు చెప్తా నీ కథ అనే విధంగా చిక్కుడు చెట్టు కాయ కాసిందనమాట. ఓయమ్మో ఎంతగానో తెంపుంది నేను, ఇదంతా కాయనే ఉంది. సార్ నేను వీడియో తీస్తాను, నువ్వు చిక్కుడుకాయ తెంపవా, నాకు యాస వస్తుంది, ఎంతగానో తెంపుదు. ఇక చూడండి మళ్ళీ ఇంకొక బుట్టి తెంపుకొచ్చిన, ఇంకంతా లేత లేతగా ఉంది, ముదిరింది పొదల్లుంది కానీ వదిలేద్దాం. ఇంకా మళ్ళీ అయితే ఒక బుట్టి తెంపుకొచ్చిన. ఇంకా ఇక్కడ ఒక ముసుగు వంకాయ ఉంది, అంటే టమాటా షేప్ వంకాయ తెంపుకుందాం. ఒకటే ఉంది, ఇంకా ఒక్క కాయ తెంపుకుందాం. ఒక్కటెందుకు ఉంది, ఇక్కడ గిట్ట ఉంది, ఇక్కడ ఒకటి ఉంది, ఇంకాయలు ఉన్నాయి తెంపుకుందాం. అక్కడక్కడ మిరప చెట్లు పెట్టినాం కదా, ఇది ఇక్కడ ఉన్నాయి. అక్కడక్కడ కొన్ని కాసినాయి అనమాట మిరపకాయలు. ఇక్కడ అక్కడ తీగలు అడ్డు తగులుతున్నాయి పోవడానికి, చిక్కుడు తీగలు. పాపం తొక్కుకుంటూ పోతున్నా. మరి మిరపకాయలు తెంపాలంటే తొక్కాలి కదా, దాటనీకి వస్తలేదు. ఇంక ఇక్కడ మిరపకాయలు ఉన్నాయి. అక్కడక్కడ మిరప చెట్లు పెట్టినట్టు ఈ చిక్కుడు తీగ మొత్తం కప్పుకపోయింది ఆ చెట్ల మీద. ఇంకా ఇక్కడ ఉన్నాయి మిరపకాయలు. ఇవి చూడండి ఒక రకంగా ఉన్నాయి మిరపకాయలు. ఇక చూడండి ఇట్లున్నాయి అన్నమాట ఈ మిరపకాయలు. ఇంకా ఇక్కడ ఒక వంకాయ, ఇంకా ఇక్కడ ఒక వంకాయ. ఇక్కడ చూడండి ఈ మిరపకాయ చెట్టు. ఇంతకుముందు నేను షార్ట్ వీడియోలో ఈ మిర్చి పేరు ఏందని మిమ్మల్ని అడిగినా, కానీ అందరు బ్లాక్ మిర్చి అన్నారు. బ్లాక్ మిర్చి కాదు ఇది, బ్లాక్ మిర్చి నా దగ్గర ఉంది, కానీ ఇది ఒక రకమైన మిర్చి. ఇక చూడండి ఇట్లుంది కాయ, మీకు తెలుస్తాయి. చాలా కాసినాయి. మొక్కొచ్చి ఇట్లుంది, ఆకు పెద్ద పెద్దగా పర్పుల్ కలర్ ఉందన్నమాట. ఇప్పటిదాకా మనం తెంపిన చిక్కుడుకాయ ఎట్లుందో ఈ మిరపకాయ అట్లుందనమాట కలర్ వచ్చేసి. ఇంకా మంచిగా ఆకు ఆకుకి ఇట్లా కాయలు అయితే వచ్చేసినాయి. కానీ పేరు మాత్రం తెలుస్తలేదు. మళ్ళీ అడుగుతున్నా, మీకు ఎవరికైనా తెలిస్తే ఈ మిర్చి పేరేందో చెప్పండి. ఇంకా ఇక్కడ వచ్చేసి ఎర్ర తోటకూర ఉంది. ఇంకా ఈ ఎర్ర తోటకూర గిట్ట తెంపుకుందాం. ఇంతకుముందు ఒకసారి తెంపిందే, మళ్ళీ మంచిగా చిగురు వచ్చింది. కలర్ఫుల్గా ఉంది చూడండి కూర, మంచి కలరు. మనం కట్ చేసిన కొద్దీ చిగురు వస్తూనే ఉంటుంది. కానీ నాకు తెలిసి పల్సగా వేసుకుంటేనే పెద్ద పెద్ద మొక్కలు వస్తాయి. ఇట్లా దగ్గర వేసుకుంటే మొక్క అనేది ఎదుగుదల ఉండదు, పేలికలాగా వచ్చేస్తుంది అనమాట. ఇంక ఇంత వచ్చేసింది ఎర్ర తోటకూర. తోటలో మళ్ళీ పప్పాయలు తెంపుకుందాం. మళ్ళీ పప్పాయలు ఒక ఆరేడు కాయలు వస్తాయి. బుట్టిలోకేయండి సార్. కొన్ని పండ్లు పండినాయి. అమ్మో బరు బరు ఉన్నాయి. మళ్ళీ ఇంకా పూత అయితేనే ఉంది. తెంపు, ఆ పెద్ద తెంపు, అది అయ్యింది. అవో కలర్ వచ్చేసింది. రాలే అమ్మ బాబాయ్, ఎన్ని కేజీలు ఉంది?
మెల్ల మెల్ల కింద కింద పెట్టి కింద పెట్టండి.
కింద పెడతా. అది ఇంచుమించు రెండు కేజీలు ఉంది ఆ పప్పాయ. ఇక్కడ ఉన్నాయన్నీ కలర్ వచ్చేసినాయి. మెల్లగా తెంపాలి. భలే ఉంది అది ఆ టెక్నిక్ నీకు. మంచిగా పండు పండింది చూడండి. కానీ మంచి టేస్ట్ ఉన్నాయి సార్ పండ్లు ఇవి. ఇవి నాటువి, కొన్ని సప్పగా ఉంటాయి. ఆ పడన్లే పడన్లే, నువ్వు కింద పడవు. అది కింద పడితే ప్రాబ్లం ఏం లేదు, తీసుకుందాం. అసలు గోడ మీదకి ఎక్కితే మంచిగా అందుతుండేనేమో కానీ గోడ ఎక్కరాదు కదా. ఇటు వస్తావా లేకుంటే ఇటు?
ఇక్కడ ఇదేనా?
ఈ చిన్న దెంపు ఇది ఇది.
ఇదా?
ఇక్కడ ఉన్నాయి ఇక రెండు. మెల్లగా
చెప్పన్నా
ఆ తెంపు అయ్యింది అది. ఇక వాటికి గాలి కొడుతుంది. ఇక అన్ని దగ్గర దగ్గర ఉండి అణిగిపోయినాయి కదా, దగ్గర దగ్గర అణిగిపోయినాయి.
అయిపోయింది.
ఇక ఉంటే వండుకోకంలే, ఇక సాలు మస్తు వచ్చినాయి ఇక. ఓ అది పండే అయ్యింది. ఇక ఉండాలి, మళ్ళీ నెక్స్ట్ టైం తెంపుకుందాం. ఇక చూడండి పప్పాయలు ఎన్ని వచ్చినాయి మళ్ళీ, నాలుగు ఐదు తొమ్మిది. ఇక ఇక్కడైతే జంబో పప్పాయ, వారు దేవుడు జంబో పప్పాయ. నా చెయ్యి పోయేటట్టుంది ఇది పట్టుకొని పోతే. చూసిరా కలర్ మంచిగా వచ్చింది. ఒక రెండు మూడు రోజులు పేపర్లో చుట్టి పెడితే మంచి కలర్ వస్తుంది. ఇవి నాటు పప్పాయలు, మంచి టేస్ట్ అన్నమాట, తీయగా ఉంటాయి. మా కన్నయ్య అయితే ఇష్టంగా తింటుండు ఈ పప్పాయ. నేను మా కన్నయ్యని ఎక్కువ తింటున్నాం పప్పాయలు మా ఇంట్లో అయితే. ఎవరికి దొరకనిస్తలేం గిట్ట దొరకనిస్తలేం, ఎందుకంటే టేస్ట్ అంత మంచిగా ఉంది. ఇంకా మన శంకుపూల చెట్టుకు విపరీతంగా ఉన్నాయి చూడండి శంకుపూల కాయలు. ఇక చూడండి దగ్గరికి రా, ఇక చూడండి వందల కొద్ది కాయలు. ఇవన్నీ ఎండిపోయి రాలిపోతున్నాయి. నేను ఎంతగానో తెంపాలి చూస్తురు కదా. ఇవన్నీ విత్తనాలే. ఈరోజు ఈ విత్తనాలు తెంపితే గిట గంట టైం పడుతుంది. ఇవన్నీ బ్లూ కలర్ ముద్ద శంకు పూల విత్తనాలు. చెట్టు నిండు ఉన్నాయి. కేజీ కాయ వస్తుంది ఇప్పుడు తెంపితే. ఇంత పెద్ద చెట్టుకు ఇంత కాయ వస్తుంది. ఇంకా ఈ శంకుపూల విత్తనాలు కూడా తెంపేసుకుందాం. చాలా ఉన్నాయి శంకుపూల విత్తనాలు, తెంపేసుకుందాం. ఎందుకంటే ఇట్లా చెట్టు కుండి మొత్తం రాలిపోతున్నాయి. ఇంకా ఈరోజు ఎట్లాగో వచ్చినాం కదా, అన్ని తెంపేసుకుందాం. చాలా ఉన్నాయి, ఒక కేజీ కాయ వస్తుంది. నేను ఫస్ట్ కొన్నప్పుడు వంద రూపాయలు ఇచ్చి ఐదు విత్తనాలు కొన్నా. ఐదు విత్తనాలకు మూడు పోయినాయి, రెండు మొలిచినాయి. ఒకటి ఇక్కడ పెట్టుకున్నా, ఒకటి పెరటి తోటలో పెట్టినా. ఇంకా ఇక్కడ పెడితే ఇక ఎన్ని పువ్వులు ఎన్ని కాయలు వచ్చినాయి చూడండి. వందల మందికి పంచొచ్చు ఈ విత్తనాలు. చాలా బాగుంటది ఈ ఫ్లవరు, ముద్ద శంకు బ్లూ కలర్ అనమాట. ఇంక ఇప్పుడు చాలా ఉన్నాయి, అవన్నీ తెంపేస్తా. చాలా టైం పడుతుంది ఇవన్నీ తెంపే వరకు గిట, ఎందుకంటే వందల కొద్ది కాయలు ఉన్నాయి. మీరు చూసిరు కదా ఇప్పటిదాకా. ఇక చూడండి ఇక్కడ గిట మొత్తం శంకు పూల విత్తనాలే, అన్ని ఎండిపోయినాయి మొత్తము. నేను ముట్టంగానే ఇట్లా చిట్టు కింద పడిపోతున్నాయి. ఇగో మనం ఇక్కడ ఉంటేనేమో అయిన కాయ అయిన కాయ తెంపి ఓ దగ్గర వేస్తాము. ఇక అన్ని ఎండిపోయి ఇట్లా చిట్లిపోయినాయి. పిచ్చిగా మొలకలు వస్తాయి చూడండి ఇట్లా గెంచి.
చాలా ఉంది. ఇది గిట్ట చిక్కుడుకాయ కాసినట్టే కాసింది. ఓరు దేవుడో, లోపలైతే గుత్తుల కొద్దున్నాయి శంకుపూల విత్తనాలు. ఇక ఇక్కడైతే చూడండి, అవతల సైడ్ అట్లే ఉన్నాయి, ఇవతల సైడ్ అట్లే ఉన్నాయి. చెట్టు నిండా కాయలే. ఇట్లా కాయలు వస్తే పువ్వు గిట ఉయ్యదనమాట. ఇంక ఇవన్నీ తెంపేసుకుందాం. అగో తెంపుతుంటే అన్ని ఇట్లా జిట్లిపోతున్నాయి చూడండి. ఇగో ఇవన్నీ కాయలే. ఎన్ని కాయలో ఓర్ దేవుడో. మన చిక్కుడుకాయ తెంపినట్టే ఉంది. ఇంక ఇక్కడ వచ్చి తెంపుతా. బుట్టి నిండిపోయింది కానీ కాయలు ఒడుస్తలేవు. ఇట్లా ముట్టుకోగానే చిట్లిపోతున్నాయి. తెంపుడే తెంపుడు కదా, అన్ని తెంపుడే తెంపుడు. ఇక చూడండి, బుట్టి నిండా కాయలు వచ్చేసినాయి. మొత్తం చిట్లిపోతున్నాయి చూడండి తెంపుతుంటే. ఇగో పట్ట పట్ట ఇచ్చుకుంటున్నాయి. చూసిరు కదా ఇప్పటి వరకు పెరటి తోటలో తెంపుకున్న పొప్పాయ పండ్లు, అలాగే చిక్కుడుగాయ, శంకుపూల విత్తనాలు, ఎర్ర తోటకూర. ఇంచుమించు పన్నెండు పొప్పాయలు, మూడు కేజీల చిక్కుడుగాయ, హాఫ్ కేజీ అంతా శంకుపూల విత్తనాలు, తోటకూర, ఇంకా కొన్ని పచ్చిమిర్చి, ముసుగు వంకాయ. ఇలా మన పెరటి తోటలో అయితే ఈరోజు harvest చేసుకుందాం. మరి నచ్చిందా మా పెరటి తోట harvest? నచ్చితే ఒక లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక వీడియోలో కలుద్దాం. బాయ్.